దైవ మర్మములు. సహోదరుడు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. డిసెంబరు పదమూడు. అప్పుడు నాకును మీకును సమస్త జీవరాశులకును మధ్యనున్న నా నిబంధనను జ్ఞాపకము చేసుకుందును గనుక సమస్త శరీరులను నాశనము చేయుటకు అలాగు ప్రవాహముగా నీళ్లు రావు. ఆదికాండము తొమ్మిది పదిహేను. రెండవ నిబంధనను దేవుడు నోవహుతో చేసెను. నోవహు దినములలో పాపము విస్తరించి ఉండెను. ఈ దినములలో ప్రపంచమంతటిలో పాపము ప్రబలమగుచున్నది. అయినను దేవుడు తాను చేసిన నిబంధనను బట్టి లోకమును నాశనం చేయకున్నాడు. ఆయన తన ప్రజలకు కృపను చూపుచు ఎంతో ఓపికగా కనిపెట్టి ఉన్నాడు. అయినను ఆయనను మనం దుఃఖపరుచున్నాము, తృణీకరించుచున్నాము, ఆయనపై తిరుగుబాటు చేయుచున్నాం. అయినను దేవుడు సహనము కలిగి మనము మారు మనసు పొందవలనని వేచి ఉన్నాడు. మనము తగ్గించుకొని పాపములను ఒప్పుకొని యెడల ఆయన తన నిబంధనను బట్టి మనల్ని క్షమించును. మన పాపముల కొరకై జలప్రలయం వచ్చి మనల్ని నశింపజేయవలెను. అయినను ఆయన మన పట్ల కృపను చూపుచున్నాడు. మన పాపములకు తీవ్రమైన శిక్షను పొందతగిన వారమైనను ఆయన మనల్ని క్షమించుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉన్నాడు. మన పాపములను మనము ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. మొదటి యోహాను ఒకటి తొమ్మిది. Praise the Lord.